హాయ్, హలో, అదాబ్, నమస్తే, welcome back to Canada kurrallu. చూస్తున్నారుగా Canada లో నా కొత్త కారు. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోతుంది కదా వచ్చేసి నేను, అందుకే కార్ తీసుకున్నాము. ఈ వీడియోలో Canada లో కార్స్ ఎలా ఉంటాయి, కార్ కాస్ట్ ఎలా ఉంటాయి, నేను ఎంత పెట్టి పర్చేజ్ చేశాను, అసలు ఇది ఏ కారు, ఏ మోడల్, మంత్లీ ఈఎంఐ పే చేస్తున్నా or cash payment cash pay చేసి తీసుకున్నాను ఆ కారు. సో ఈ వీడియోలో ఈ కార్ గురించి మొత్తం చూద్దాము. ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్, అలాగే ఈ కార్ కాస్ట్ ఎంత అయింది ఏంటనేది ఈ కార్ డీటెయిల్ మొత్తం కూడా చూద్దాం. సో ఈ వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు, చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే కార్ కొన్నాం కదా, కార్ పూజ చేద్దాం రండి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని
ఒకటి, రెండు.
ఆ నా నా నా.
వాస్తవానికి చెప్పాలంటే పూజ చేయించడానికి టెంపుల్కి వెళ్ళి పూజ చేపిద్దాం అనేసి అనుకున్నాము. కానీ మనకున్న బిజీ షెడ్యూల్ వల్ల టెంపుల్ వైపు వెళ్ళడం కూడా కుదరలేదు అస్సలు. ఆల్మోస్ట్ బుక్ చేసిన తర్వాత త్రీ మంత్స్కి వచ్చింది అనమాట కార్ అయితే. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే టూ మంత్స్ ట్వంటీ డేస్కి వచ్చింది. వచ్చిన తర్వాత మనం ఆగుతామా, చాలా వెయిట్ చేసాం కదా. ఈ టూ త్రీ డేస్ బాగా తిరిగేసాం అనమాట బయట బీభత్సంగా. కారుకు ఒక పూజ లేదు, ఏమి లేదు. సరే టెంపుల్కి కూడా వెళ్ళట్లేదులే, ఇంకా మనకి టెంపుల్కి వెళ్ళడం కుదరదని చెప్పేసి పక్కనున్న ఇండియన్ స్టోర్కి వెళ్ళాము మా రూమ్మేట్స్ని తీసుకొని. వాళ్ళని తీసుకొని వెళ్ళి పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చి మా కారుకి మేమే పూజ చేసుకున్నాం అనమాట. ఎలా చేసామో మీరే చూడండి. ఫస్ట్ అయితే కారుకి నీట్గా బొట్లు పెట్టాం అనమాట, టైర్లకి ఫ్రంట్ బ్యాక్. ఆ తర్వాత మనసులో దేవుణ్ణి తలుచుకొని మాకు తెలిసిన మంత్రాలు ఇవే అనుకొని ఒకసారి మామ అనుకొని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, పక్కింటోడి దిష్టి, ఎదరింటోడి దిష్టి ఇవన్నీ అనుకొని ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసాం. ఆ తర్వాత నాలుగు టైర్ల కింద నాలుగు నిమ్మకాయలు పెట్టి వాటిని తొక్కి చాలా ఒక రౌండ్ వెళ్ళి పూజా కార్యక్రమానికి సమాప్తం చెప్పామన్నమాట.
Hi bro, congratulations.
Yeah, thank you thank you thank you thank you.
ఏంటి ఎప్పుడు కొన్నావు కారు?
కారా మొన్నే తీసుకున్నాం.
అవునా?
ఓకే, పూజ అయిపోయింది కదా, చూసారు కదా. సో మన కార్ ఫీచర్స్ ఏంటో చూద్దాం, లోపల interior features and exterior features ఏంటో చూద్దాము. వచ్చేయండి.
ఫస్ట్ అయితే మేజర్ డిఫరెన్స్ ఏంటంటే ఈ కారు చూడండి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ స్టీరింగ్ ఉంటుంది, right hand side gear rod ఉంటుంది అనమాట. మన ఇండియాలో ఎలా ఉంటుందంటే left hand side gear rod ఉంటుంది, రైట్ సైడ్ స్టీరింగ్ ఉంటుంది. మోస్ట్లీ Canada కి ఇండియాకి డిఫరెన్స్ ఇదే, ఇక్కడ లేన్స్ అన్ని అలా ఉంటాయి కాబట్టి స్టీరింగ్ వచ్చరికి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది, గేర్ రాడ్ వచ్చరికి రైట్ హ్యాండ్ సైడ్ ఉంటుంది. ఇంకా ఇంతే కాదు, ఇంకా చూడండి ఇక్కడ దీనికి క్లచ్ ఉండదు అనమాట. బ్రేక్, యాక్సిలరేటర్ ఈ రెండే ఉంటాయి, ఆటోమేటిక్ అనమాట. సో అందుకే ఈ రెండింటితో యాక్సెస్ అవుతుంది కారు. ఫస్ట్ కారు ప్రైస్ అయితే ఎంత ఉంది అనుకుంటున్నారు మీరైతే ఫస్ట్ కామెంట్ చేయండి. నేను ఒక వన్ ఆర్ టూ మినిట్స్ లో కార్ ప్రైస్ ఎంత రివీల్ చేస్తాను మీ అందరికీ. సో మీరు ఎంత అనుకుంటున్నారు ఏంటనేది కార్ ప్రైస్ అయితే మీరు రివీల్ చేయండి. ఓకే, ఇక మన ఇంటీరియర్ ఫీచర్స్ అయితే చూద్దాము. ఈ కార్ అయితే Hyundai Elantra hybrid luxury car అనమాట. ఫ్యూయల్ మీద అండ్ పవర్ మీద బోత్ రెండింటి మీద రన్ అయితే అవుతుంది. సో ఇంటీరియర్ ఈ కార్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. Two thousand twenty four top model అనమాట ఇది. సో అందుకని ఇది తీసుకున్నాము. సో ఇంటీరియర్ చూడండి చాలా బాగుంది. నాకైతే మెయిన్ డిస్ప్లే అయితే చాలా బాగా నచ్చింది నాకు. కార్ ఫుల్ ట్యాంక్ కెపాసిటీ అయితే ఫిఫ్టీ లీటర్స్ అనమాట. సో మనకి మైలేజ్ ఎంత వస్తుంది అంటే ప్రెసెంట్ నేను అంతా వర్క్ అంతా సిటీలోనే కాబట్టి సిటీలోనే తిరుగుతున్నాను. సో ప్రెసెంట్ నేను కౌంట్ చేసిన ప్రకారం మైలేజ్ అయితే eighteen kilometres to twenty kilometres వస్తుంది. బయటకు వెళ్ళినప్పుడు చూడాలి ఎంత వస్తుంది హైవే మీద ఏంటి అనేది చెప్పేసి చూడాలి. ఓకే, ఇక ఇక్కడ ఉన్న ఫీచర్స్ ఏంటో చూద్దాము. ఇక ఫస్ట్ అయితే ఛార్జింగ్ కేబుల్స్ చూడండి, త్రీ కేబుల్స్ ఇచ్చాడు. ఇదేమో రెగ్యులర్ ఛార్జర్ అనమాట, ఇదేమో యూఎస్బి, ఇదేమో సి పిన్. ఇప్పుడు C to C pin drives వస్తున్నాయి కాబట్టి త్రీ ఛార్జెస్ ఇచ్చాడు. ఇది హైలైట్ అనమాట. అసలు చూడండి ఇక్కడ వైర్లెస్ ఛార్జింగ్ అనమాట. మొబైల్ ఇక్కడ దీని మీద ప్లేస్ చేస్తే చాలు ఛార్జింగ్ అయిపోతుంది. ఇప్పుడు నేను చూపించేవాడిని, బట్ లైక్ నేను నా ఫోన్తోనే వీడియో షూట్ చేస్తున్నాను, అందుకని కుదరడం లేదనమాట. చూడండి ఫోన్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం మనం ఛార్జింగ్ లో. జస్ట్ ఫోన్ దీని మీద ప్లేస్ చేస్తే చాలు ఆటోమేటిక్గా మన ఫోన్ అయితే ఛార్జ్ అవుతుంది. సో చాలా యూజ్ అవుతుంది ఈ ఫీచర్ అనేది. ఇంకా ఇక్కడ ఫీచర్స్ ఏంటో చూద్దాము. ఇది టెంపరేచర్ కంట్రోల్ అనమాట. టెంపరేచర్ కంట్రోల్ ఎలా ఉంటుందంటే ఈ కంట్రీలో తెలుసు కదా మీకు, టెంపరేచర్ చాలా కూల్గా ఉంటుంది ఈ కంట్రీలో. సో దానికోసం ఇక్కడ మెయిన్ he heating అనమాట. ఏసీ కంటే కూడా హీట్ మెయిన్. ఇక్కడ చూడండి, ఇది సీట్లో నుంచి యారోస్ చూపిస్తున్నారు కదా, ఇది సీట్ హీటింగ్ అనమాట. ఈ సీట్స్ చూసారు కదా, వెంటిలేటెడ్ సీట్స్ అనమాట. ఈ సీట్స్ అన్ని కూడా ఈ సీట్స్ లో నుంచి హీట్ వస్తుంది పైకి. సో నాకు నాకు అర్థమవుతుంది ఇప్పుడు సీట్ లో నుంచి కొంచెం కొంచెంగా హీట్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూడండి స్టీరింగ్ హీట్ అనమాట. ఈ స్టీరింగ్ స్టీరింగ్ లో నుంచి కూడా హీట్గా వస్తుంది. మనం మంచిగా వింటర్ లో కనుక మా ఇక్కడ ఎంత ఉంది temperature minus twenty five minus thirty అలా ఉంటుంది. అప్పుడు వణికిపోతూ ఉంటాం అనమాట. సో అప్పుడు స్టీరింగ్ కూడా మంచి హీట్గా వస్తుంది. ఇప్పుడు మనం పట్టుకొని చూస్తే అర్థమైపోతుంది స్టీరింగ్ కూడా నాకు అది హీట్గా వెచ్చగా భలే ఉంది స్టీరింగ్. సో ఇంక ఇవి రిమైనింగ్ అన్ని మీరు చూసేవే ఇండియాలో ఫ్యాన్, ఏసీ, ఈ టెంపరేచర్ అనేది ప్యాసింజర్ అనమాట. సో ఇవన్నీ రిమైనింగ్ అన్ని మీరు చూసేవే ఇండియాలో. మ్యాప్, నావిగేషన్, రేడియో, మీడియా, ఇంకా ఇవన్నీ మీరు చూసేవే. ఇక్కడ కొన్ని పవర్ స్టార్ట్ స్టాప్ ఇక్కడే ఉంది బటన్ కూడా. ఇవన్నీ మీరు చూసేవే. ఓన్లీ ఈ సీట్ ఇవి మాత్రం మీకు ఉండవు. సో అందుకే వాటి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేశాను. చెప్పాను కదా ఇందాకే క్లచ్ ఉండదని చెప్పేసి. ఇదిగోండి brake, accelerator. So gear change చేయాలి అంటే బ్రేక్ మీద లెగ్గేసి, సో చూడండి ప్రెసెంట్ పార్కింగ్ లో ఉంది. Reverse, neutral, drive mode.
కార్ ఓపెన్, డోర్ ఓపెన్ లో ఉందని చెప్పి ఇండికేషన్ ఇస్తుంది. Neutral, reverse, parking. ఇంకా చూడండి డ్రైవింగ్ మోడ్. ఇదిగోండి ఇది హ్యాండ్ బ్రేక్ అనమాట. ఈ పై పి అని ఉంది కదా, దీన్ని కనుక ఇలా అప్ హోల్డ్ చేసి పెడితే హ్యాండ్ బ్రేక్ అనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తుంది మీకు హ్యాండ్ బ్రేక్ పడిందని చెప్పి స్క్రీన్ లో. సో నెక్స్ట్ తీయంగానే ప్రెస్ చేస్తే హ్యాండ్ బ్రేక్ పోతుంది. ఇంకా దీంట్లో సెల్ఫ్ కూడా ఉంది. సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటే కొంచెం ఫ్యూల్ కలిసి వస్తుంది అంటారు. సో దానికోసమే సెల్ఫ్ అనమాట. లేదా రిమైనింగ్ ఇలా పెడితే ఆటోమేటిక్ లో ఉంటుంది. Direct, neutral, reverse, parking. ఇంకా స్టీరింగ్ కింద ఫీచర్స్ అయితే చూద్దాము. ఈ మోడ్ అన్నమాట, ఇవన్నీ power, call lifting, volume, volume adjusting. ఈ మోడ్ అంటే డైరెక్ట్ మన సిస్టంలో ఒక బ్లూటూత్ are ఏమిటి అనేది డిస్ప్లే మీద చూపిస్తుంది. ఇవన్నీ ఈ రెగ్యులర్ వే. ఇదిగోండి క్రూజ్ కంట్రోల్ ఉంది. సో ఇది ఎలా అంటే మనం హైవే మీద ఉన్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ ఆటోమేటిక్ లాగా స్పీడ్ మెయింటెనెన్స్లో పెట్టేసి మనమైతే ఓన్లీ స్టీరింగ్ కంట్రోల్ అయితే చేయొచ్చు, యాక్సిలేటర్ ఇచ్చే పని లేకుండా. సో అదనమాట ఈ ఆప్షన్. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఎస్ఓఎస్ అనమాట. కార్ ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా సంథింగ్ అయినా కానీ అసిస్టెన్స్ వెళ్ళిపోతుంది మన కస్టమర్ సర్వీస్కి. ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్ ఆఫ్ ఉంది, ప్లస్ టోయింగ్ అసిస్టెన్స్ ఉంది. ఇంకా ఇక్కడ చూడండి సన్ రూఫ్ ఇచ్చాడు మనకి. ఈ కార్ సీటింగ్ అయితే చాలా కంఫర్ట్ గా ఉంది. సో ఇక్కడ చూడండి రెండు, ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఇద్దరు కూర్చుంటే వాళ్ళకి కూడా కేబుల్ ఛార్జింగ్ ఇచ్చాడు. ఇంకా ప్లస్ ఇక్కడ చూడండి కార్లోనే పార్టీ అనమాట, బీర్ బాటిల్ తెచ్చుకొని తాగడమే. ఇంకా సరే ఫైనల్ మ్యాటర్కి వచ్చేద్దాం. అంతా బాగానే ఉంది. కారు ప్రైస్ ఎంత? ఓకే మీకు కామెంట్ చేశారు చూద్దాము ఎంతమంది కామెంట్ చేశారు. కారు ప్రైస్ అయితే fifty thousand dollars. Fifty thousand dollars అంటే ఇండియన్ కరెన్సీలో చూసుకోండి థర్టీ ల్యాక్స్ ప్లస్ ఉంటుంది. సో ఈ బిల్ చూపిస్తాను మీకు ఇప్పుడు, కార్ ప్రైస్ ఎంత బిల్. ఇదిగోండి బిల్ ఫిఫ్టీ థౌజండ్ అనమాట. ఇదిగోండి dollars, fifty thousand dollars. So thirty lakhs. So నేనైతే కారు ఈఎంఐలోనే తీసుకున్నాను, మొత్తం పే చేసే కెపాసిటీ మనకు లేదు. సో నేను మంత్లీ ఎంత పే చేస్తాను అంటే five hundred fifty dollars around, like example ఒక సిక్స్ హండ్రెడ్ డాలర్స్ అనుకోండి, ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ పే చేస్తే అయిపోతుంది. ఇక్కడ మెయిన్ కార్ కొనడం విషయం కాదు, కార్ మెయింటైన్ చేయడం అనేది విషయం అంటాం కెనడాలో. కెనడాలో ఆల్మోస్ట్ ఇండియన్ ప్రైజెస్కే వస్తాయి కార్స్. కార్ కొనడం అనేది ఎంత విషయమో కార్ మెయింటైన్ చేయడం అనేది చాలా పెద్ద విషయం అనమాట. ఇక్కడ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇక్కడ కార్ ఇన్సూరెన్స్ ఎంత పే చేయాలి అంటే monthly three hundred dollars minimum అండి. Average three three hundred dollars ఉంటుంది యావరేజ్గా చూసుకుంటే. కొంతమందికి టూ సిక్స్టీ ఉంటుంది, కొంతమందికి త్రీ ఫిఫ్టీ ఉంటుంది. సో మనం యావరేజ్ చూస్తే three hundred dollars per మంత్కి త్రీ హండ్రెడ్ డాలర్స్ అంటే ఎయిటీన్ థౌసండ్. పర్ ఇయర్కి ఎంత అవుతుంది? ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ ప్లస్ అవుతుంది. మీరు కౌంట్ చేసుకుంటే two lakhs ten thousand, two lakhs twenty thousand అవుతుంది ఓన్లీ ఇన్సూరెన్స్కి ఇది. సో ఇంకా ఏమన్నా ఇక్కడ రిపేర్ వచ్చింది అనుకోండి, ఇంకా అంతే సంగతులు, ఆస్తులు అమ్ముకోవాల్సిందే.
అదనమాట. సో Canada లో కార్ కొనడం విషయం కాదు, కార్ మెయింటైన్ చేసుకోవడం, ఇన్సూరెన్స్లు కానీ ఇవన్నీ ఎంత పే చేస్తున్నాం ఏంటి ఇవన్నీ చూసుకొని మెయింటైన్ చేయడం అదే పెద్ద విషయం అనమాట.
వినయ్ వినయ్ బ్రో పని బాగుందిరా, మంచిగా కారు కొనుక్కున్నాడు, హ్యాపీగా నీట్గా తుడుచుకుంటున్నాడు. మనం ఎప్పుడు కొంటాం కారు?
అవునా, కొందాం కొందాం.
సరే ఓకే. ఏంటి బ్రో మాకు ఎప్పుడు కొని పెడతావు? రైడ్ తీసుకెళ్ళి ఒకసారి.
కీస్ తెచ్చావా బ్రో?
కీసా కీసు ఎక్కడో పెట్ కీస్ ఎక్కడో పెట్టానబ్బా, కీస్ ఎక్కడో పెట్టి లోపల ఎక్కడన్నా పెట్టాను కీసు.
కీస్ ఎక్కడ ఉన్నాయి? కీస్ ఎక్కడ పెట్టావు? రై రైడ్కి వెళ్దాను, కీస్ ఏంటి?
ఏ బాబు పక్కన ఆడుకోమా అక్కడ.
ఏంటి బ్రో కార్ నీదన్నావు?
కార్ నీదన్నావు. అయ్యో, కార్ నీదన్నావు కదా,
ఏంటి బ్రో కార్ నీదన్నావు కదా? నేనేంటి సరే ఇక్కడ ఏంటి బ్రో కార్ నీదన్నావు?
కార్ ఎవరిది?
కార్ నాదనలేదురా, అంతా మాయా అన్నాను.
ఏ ఓరే నీ ఏ రారా వెళ్దాం.
కార్ మన బబ్లు అన్నదిరా, బబ్లు అంటే మంది కాదా, మనదంటే బబ్లుది కాదా?
భలే మోసం చేసావు బ్రో,
మమ్మల్ని మమ్మల్ని మోసం చేశాను, పదరా వెళ్దాం.
నమ్మక ద్రోహం.
అదన్నీ విషయం చూసారు కదా. కార్ అయితే నాది కాదు, మా హౌస్ మేట్ అనమాట. మా హౌస్ మేట్ ఉన్నాడు బబ్లు అని, తనదనమాట కారు. సో మన హౌస్ మేట్ అయితే మందే లేని కారు. మనకి ఇంకా కారు కొనాలంటే ఇంకా చాలా టైం పడుతుంది, చాలా పైసలు కావాలి. మనకి ఇంకా అంత స్తోమత రాలేదు Canada లో. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. యూట్యూబ్ లో నా వీడియోస్ అన్ని చివరి వరకు చూడండి, అలాగే నా వీడియోస్ అందరికీ షేర్ చేయండి. సో మస్ట్ అండ్ should గా ఈ వీడియో మీద మీ కామెంట్స్ ఏంటో కామెంట్ చేయండి ఫస్ట్. నెక్స్ట్ వీడియోస్ లో మళ్ళీ కలుసుకుందాం. మీ Canada kurrallu. Bye bye.